అమలు కాని హామీలు ఇచ్చి చంద్రబాబు మహిళలను దారుణంగా మోసం చేశారని వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆరోపించారు. కాకినాడ నగర వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కళ్యాణి మాట్లాడుతూ ఉచిత బస్సు పర్మిట్ రూమ్ సమయం పెంపులో అనుచిత నిర్ణయాలు తీసుకున్నారన్నారు. గత పద్నాలుగు నెలలు మోసాలతో గడిపారని, కేవలం ఐదు రకాల బస్సుల్లో మాత్రమే మహిళలకు ప్రవేశం సరికాదని, అన్ని బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేయాలన్నారు. సూపర్ సిక్స్ పెద్ద మోసమని, ఎన్నికల సమయంలో లేని షరతులు ఇప్పుడెందుకు అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోపై చర్చకు రావాలంటూ సవాల్ చేశారు. ఫ్రీ బస్సు వల్ల ప్రభుత్వానికి ఏడాదికి మూడు వేల కోట్లు నష్టం వస్తుందని, రాష్ట్రంలోని పదకొండు వేల ఐదు వందల బస్సుల్లో ఉచిత ప్రయాణం అనుమతించాలని, లేదంటే ఉద్యమం తప్పదంటూ హెచ్చరించారు. రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల మద్యం షాపులు ఉన్నాయని, ఇష్టారీతిన పర్మిట్ రూమ్లకు అనుమతులు ఇచ్చారని దుయ్యబట్టారు. అలాగే రాష్ట్రంలో విపరీతంగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని, దీనితో మహిళలపై అఘాయిత్యాలు పెరుగుతున్నాయని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో మహిళల భద్రత ప్రశ్నార్థకంగా మారిందని, సరైన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయలేకపోయారంటూ ఆరోపించారు. వైసీపీ అధికారంలోకి రాగానే దిశ చట్టం అమలు చేస్తామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో వైసీపీ కాకినాడ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళాదీప్తి, మాజీ ఏఎంసీ చైర్మన్ పసుపులేటి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మహిళా ద్రోహులు అనేది మనకి క్లియర్ గా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు రెండు నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి ఉచిత బస్సు విషయంలో, అలాగే మద్యం పెర్మిట్ రూమ్ల విషయంలో. ఎంత దారుణంగా మహిళలు మోసం చేశారో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఘోరంగా అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు మహిళల్ని, ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు. వెన్నుపోటు పొడవడంలో ఆరితేరిన చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సుకి వీళ్ళు పర్మిషన్ ఇస్తారంట. అందులో ఐదు రకాల బస్సులు మాత్రమే ఉంటాయి అన్నమాట. అందులో ఈ కండిషన్స్, ఈ షరతుల్లోనే వాళ్ళు చేస్తున్న మోసం దగా మనకు అర్థమైపోతది. నాయుడు గారి విషయంలో సీఎం అంటే C for cheating, M for మోసం అన్న టైప్ గా ఈ రోజు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం గడిచింది. ఏడాది కాలంలో ఇది కూటమి ప్రభుత్వం కాదు, కోతల ప్రభుత్వం అని ప్రజలకు అర్థమైంది. సుపరిపాలన ఇస్తున్న ప్రభుత్వం అని చెప్పారు, కానీ ఇది శుద్ధ దండగ పాలన అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది. అలాగే మంచి ప్రభుత్వం అని చెప్తూ వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, కాదు ఇది ముంచే ప్రభుత్వం అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది. ఈ విధంగా ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. దగా మోసంకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎలా ఉంటుందంటే కూటమి ప్రభుత్వ పాలన అన్న టైప్ గా ఈ పద్నాలుగు నెలల పాలనలో వీళ్ళు చూపిస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం.
ఎన్నికల టైంలో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ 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 అని చెప్పారు. ఇప్పుడు తూ చూస్తే తూచ్ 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 అన్న టైప్ గా చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలోనే ఇంత చక్కగా మేనిఫెస్టోలో అంశాలు నెరవేర్చిన ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేయడంలో ఏ విధంగా మోసం చేయొచ్చు అనే విషయంలో మంచి పేరు తెచ్చుకుంటూ ఉండే విషయం మనం చూస్తూ ఉన్నాము. తీసుకుంటే పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు ఎన్నికల టైంలో చెప్పి ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని పరిస్థితి. సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు అంటూ ప్రజలకి హామీలు ఇచ్చి, ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని మభ్యపెట్టి ఈ రోజు ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా ఇవ్వకుండా అప్పుడు లేని షరతులు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అని నేను అడుగుతున్నాను. నాలుగే నాలుగు పదాలు మేనిఫెస్టోలో రాశారు, ఉచిత బస్సు ప్రయాణం. అలాగే తీసుకుంటే ఈ రోజు మేనిఫెస్టోలో ఆ ఆ రోజు కేవలం పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రమే ఉంటుందని ఎక్కడైనా రాశారా? ఈ రోజు ఎందుకు ఆ కండిషన్ పెడుతున్నారు మీరు? అలాగే తీసుకుంటే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులకి మేము ఉచిత బస్సు ఇవ్వము, ఇవి కూడా చెప్పాలి కదా. మహిళలు నమ్మి ఓట్లేశారు కదా.